నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరు, మీ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, నేను నా కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని ముక్కోటి దేవతల్ని మనసారా ప్రార్థిస్తున్నాను. ప్రేక్షకులకి, వీక్షకులకి అందరికీ దేవీ శర నవరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. జగన్మోహన్ రెడ్డి గారు నమస్కారం. మీరు అధికారంలో ఉన్నప్పుడు కానీ, అధికారంలో లేనప్పుడు కానీ, ప్రతి ప్రతిపక్ష నాయకుడిగా పాత్ర పోషించినప్పుడు కానీ, మీరు పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీ కార్యాలయం ఎక్కడ ఉందో కూడా తెలియనటువంటి జర్నలిస్టులు కొంతమంది ఉన్నారు. అందులో tipparaju Ramesh Babu ఒకడు. చాలామంది జర్నలిస్టులు మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర నుండి కానీ, పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి కానీ, నాయకుల దగ్గర నుంచి కానీ ఎవరి దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. Chandrababu గారి మీద, లోకేష్ గారి మీద, రఘురామకృష్ణంరాజు గారి మీద, Pawan Kalyan గారి మీద వ్యక్తిగత ద్వేషాలు లేవు. ఆయా పార్టీలు విధానాలు నచ్చక మిమ్మల్ని సమర్థిస్తూ మీకోసం ప్రచారం చేశారు కొంతమంది జర్నలిస్టులు. ఎవరు కూడా రూపాయి కూడా తీసుకోలేదు, తీసుకోలేదు, తీసుకోలేదు. తీసుకున్నారని చెప్పి కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారేమో, అది చాలా తప్పు. ఎవరి దగ్గర రూపాయి తీసుకోలేదు. Chandrababu నాయుడు గారన్నా, లోకేష్ గారన్నా, రఘురామకృష్ణంరాజు గారన్నా, Pawan Kalyan అన్నా, తెలుగుదేశం పార్టీ నాయకులన్నా, Janasena పార్టీ నాయకులన్నా కూడా మాకెవరికి వ్యక్తిగత ద్వేషాలు లేవు. వారికి మాకు గట్టు తగాదాలు లేవు, పొలం తగాదాలు లేవు, వ్యాపార తగాదాలు లేవు. ఆయా పార్టీల విధానాలే నచ్చక చేసే వాళ్ళని విమర్శించడం తప్ప జరిగింది తప్పితే వ్యక్తిగత దోషంలో చేయలేదు. ఒకవేళ చేసినట్లు కనుక అనిపిస్తే వాళ్ళకి వాళ్ళ మనోభావాలు కనుక దెబ్బతిన్నట్లయితే మన్నించాలి. మరొక విషయం ఏంటంటే, పార్టీ రెండు విషయాలలో ఒక స్టాండ్ మీద నిలబడాలి. ఒకటి రాజధానుల మీద, అమరావతి రాజధాని, మూడు రాజధానుల ఒకటే నిర్ణయం మీద ఆధారపడాలి. రెండు, ఈవీఎంలతోటి ఓడిపోయామా, లేకపోతే కార్యకర్తల్ని దూరం చేసుకుంటాం వల్ల, నాయకుల్ని దూరం చేసుకుంటాం వల్ల, వాలంటీర్ల మీద ఆధారపడటం వల్ల ఓడిపోయామా, ఒక స్టాండ్ తీసుకోండి. ఈవీఎంలతోటి ఓడిపోయాము అని అంటే కార్యకర్తల పార్టీకి అవసరం లేదనే భావన కలుగుతోంది. సో ఈ రెండింటి మీద కూడా స్టాండ్ తీసుకోవాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతైనా ఉన్నది.
జగన్మోహన్ రెడ్డి గారి సరికొత్త నిర్ణయం, ఆయనలో మార్పు వచ్చిందని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. అది వాస్తవమో వాస్తవ రూపం దాలుస్తుందో దాల్చదో తర్వాత విషయం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు శాసనసభ్యుల్ని మంత్రుల్ని కలవలేదు. పెత్తనమంతా అధికారులకి వాలంటీర్లకి అప్పచెప్పేశారు. కార్యకర్తలను పట్టించుకోలేదు, కార్యకర్తలను దూరం పెట్టారు. సలహాదారులతోటి ప్రభుత్వాన్ని నడిపారు. సలహాదారులే పార్టీ అధికారం కోల్పోవడానికి కారణమైనటువంటి ఒక అపవాదు కూడా వచ్చింది. కార్యకర్తలు పార్టీకి దూరమయ్యారనేటువంటి ఒక అపవాదు కూడా ఉన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద. దానికి తోడు అసలు పార్టీలో ఏం జరుగుతోంది, ఎన్నికల్లో పరాజయం అయిన తర్వాత అంతర్మథనం అనేది ఒకటి చెయ్యాలి. ఓడిపోయి ఓడిపోవడానికి గల కారణాలని సమీక్షించుకోవాలి. అది జిల్లాల వారీగా కార్యకర్తలతోటి పెట్టుకుంటే బాగుండేది జగన్మోహన్ రెడ్డి గారు, నాయకులతో కాకుండా. వైఎస్ఆర్ గారి అభిమానులు, జగన్ గారి అభిమానులు చాలామంది ఉన్నారు పార్టీలు. అటువంటి వాళ్ళని పిలిపించుకొని జిల్లాల వారీగా సమీక్షా సమావేశాలు నిర్వహించి ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఓడిపోయిందనే దాని మీద సమీక్ష చేసుకుని ఉంటే చాలా బాగుండేది. తప్పుడు సలహాలు ఎవరిచ్చారో ఆ సలహాదారుల బండారాలు కూడా బయటపడేవి. కార్యకర్తల్ని పార్టీకి దూరం చేసిన సలహాదారులు ఎవరనేది కూడా తెలిసిపోయి ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళి ఉండేది. కార్యకర్తలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈ కూటమి ప్రభుత్వంలో ఇళ్లల్లో నుంచి బయటికి రావాలంటే భయపడుతున్నారు. ఇది నగ్న సత్యం. ఏదో కొన్ని జిల్లాలలో వస్తున్నారు, పరుగులు పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం. పాపం వాళ్ళ మీద కూడా కూటమి ప్రభుత్వం కేసులు పెడుతోంది. కేసులను తట్టుకుంటున్నారు, పోలీస్ స్టేషన్లకు వెళ్తున్నారు, జైళ్ళకి వెళ్తున్నారు, న్యాయస్థానాల చుట్టూరా తిరుగుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారే ప్రత్యక్షంగా స్వయంగా కార్యకర్తలను కలిస్తే చాలా సంతోషపడతారు. బూత్ స్థాయి వరకు, పోలింగ్ బూత్ స్థాయి వరకు కూడా పార్టీని నిర్మాణం చెయ్యాలి. అప్పుడే పార్టీ పటిష్టంగా ఉంటుంది. బూత్ స్థాయి వరకు కూడా కార్యకర్తలతోటి పార్టీ అధ్యక్షుల వారు నేరుగా సత్సంబంధాలు పెట్టుకోవాలి. ప్రభుత్వ ఇంటెలిజెన్స్ నిఘాలు వస్తాయి, ఆ నిఘాల మీద ఆధారపడటం కాదు, సలహాదారుల మీద ఆధారపడటం కాదు. ఓ పార్టీ నడిపేటప్పుడు కార్యకర్తలు కావాలి. కార్యకర్తలే పార్టీకి బలము. ఎన్నో రాజకీయ పార్టీలను చూశాను నేను. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఉండగా ఆయన నేషనల్ ఫ్రంట్ తరఫున వివిధ రాష్ట్రాల శాసనసభ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలకి ప్రచారానికి వెళ్ళినప్పుడు ఆయనతో పాటు నేను కూడా పదహారు రాష్ట్రాలు ప్రచారానికి వెళ్ళాం. మేము పార్టీలో కార్యకర్తలు ఎలా ఉంటారు, ఎలా పనిచేస్తారన్నది అధ్యయనం చేశాం. ఎన్టీ రామారావు గారు అధికారంలో ఉన్నప్పుడు పార్టీ కార్యకర్తలు అనేది కాకుండా ప్రజలే అనుకున్నారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అనుకున్నారు, ప్రజలే ముఖ్యమని అలాగే అనుకున్నారు. అది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో దెబ్బ కొట్టింది. ఆ తర్వాత Chandrababu నాయుడు గారు పార్టీ ప్రధాన కార్యదర్శి పదవి పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత పార్టీని బూత్ స్థాయి వరకు కూడా తీసుకెళ్ళాడు Chandrababu నాయుడు. అలాగే ఈయన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం సరైన నిర్ణయమే. గ్రామ స్థాయి నుండి ఎమ్మెల్యే వరకు నిర్ణయాధికారం. వైసీపీలోని లోపాలను సరిదిద్దే క్రమంలో పార్టీ అధినేత జగన్ ఒక పెద్ద అడుగు వేస్తున్నారు. ఇప్పటి వరకు నిర్ణయాలు పై స్థాయి నుంచి కింద స్థాయికి వచ్చేవి, కానీ ఇప్పుడు క్రింది స్థాయి నుంచి పై స్థాయికి వెళతాయి అని చెప్పి కార్యకర్తలు ఊహాగానాల్లో తేలుతున్నారు. అది ఎంత మట్టుకు నిజరూపం దాలుస్తుందనేది కొద్ది రోజుల్లో తేలుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరన్నా కలవాలి అని అంటే దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం ఇవ్వడన్నట్లుగా కొంతమంది అడ్డుపడుతున్నారు. కొంతమందిని కలవనివ్వడం లేదు. ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలనుకున్న వాళ్ళని కలవనివ్వడం లేదు. మాజీ శాసనసభ్యులను కూడా కలవనివ్వడం లేదు. పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు, మహిళా నాయకురాళ్ళను కూడా కలవనివ్వడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద తీవ్రమైనటువంటి దృష్టి సారించాల్సిన అవసరం ఉన్నది. తనని కలవాలి అని అంటే ముగ్గురుకో నలుగురికో అపాయింట్మెంటు అడిగిన వాళ్ళే అడిగేది ముగ్గురుకో నలుగురికో అప్పచెప్పండి. ఒక వ్యక్తికి అప్పచెప్పి ఒక సలహాదారుడికో అప్పచెప్పేస్తే తనకిష్టమైన వాళ్ళనే కలవనిస్తున్నాడు, మిమ్మల్ని తనకి ఇష్టం లేని వాళ్ళని కలవనివ్వడం లేదు. ఇది పార్టీకి మంచిది కాదు. ఆ దుష్పరిణామాలు పంతొమ్మిది వందల ఎన్టీ రామారావు గారు ఫేస్ చేశారు. ఆయన ముఖ్యమంత్రి పదవి కూడా పోగొట్టుకున్నారు, పార్టీని కూడా పోగొట్టుకున్నారు ఆయన. కనుక జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా నిర్ణయం తీసుకొని ఆయనే వారంలో మూడు రోజులు రెండు రెండు జిల్లాల చొప్పున కార్యకర్తలను పిలిచి మన మీ అసెంబ్లీ నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, వైఎస్ఆర్సీపీకి ఎన్ని వచ్చినాయి, కూటమి పార్టీలకి ఎన్ని వచ్చినాయి, మనం ఎందుకు ఓడిపోయాం, కారణాలు ఏంటని చెప్పి కార్యకర్తల దగ్గర నుంచి తెలుసుకోండి మీరు. మండల స్థాయి నాయకుల సమావేశాలు, మండల స్థాయి మంచిది, వాళ్ళని పిలిచి మీటింగులు పెడుతున్నారు, అప్పుడొకటి అప్పుడొకటి జరుగుతోంది, తెలుసుకుంటున్నారు కొద్దో గొప్ప. ఇక మీదట స్థానిక నిర్ణయాలు స్థానికుల అనుమతి లేకుండా జరగవు. This is one of the wonderful decision taken by Mister Jaganmohan Reddy గారు. అదే నిజమైతే కార్యకర్తలందరూ సంతోషిస్తారు. గ్రామ స్థాయి ప్రాధాన్యం, గ్రామ స్థాయి నాయకులకు కూడా ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అదే నిజమైతే పార్టీకి ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. ఎంపికల్లో కూడా పార్టీ నియోజకవర్గ, శాసనసభ నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్లు ఎవరికి ఇవ్వాలి అనేది గ్రామ స్థాయి, మండల స్థాయి నాయకులతో చర్చించిన తర్వాతే టికెట్ ఇవ్వడం చేస్తాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. అదే నిజమైతే నిజంగా కార్యకర్తలను కార్యకర్తలకు గుర్తింపు లభించినట్లే. అన్నిటికంటే ముందు పార్టీ సభ్యత్వాన్ని ప్రారంభించండి.
గ్రామ స్థాయి నుంచి వార్డు, గ్రామ వార్డు స్థాయి నుంచి ప్రారంభించి రాష్ట్ర స్థాయి వరకు కూడా కార్యకర్తలను అనే కాకుండా పార్టీ సభ్యత్వాల్ని పునరుద్ధరించండి, పార్టీ సభ్యత్వాలు చేయించండి. కార్యకర్తల్ని కార్యకర్తలను బాగా చూసుకునే పార్టీలు ఓసారి అధికారం కోల్పోయినా రెండోసారి తిరిగి అధికారంలోకి వచ్చేయి. డిఎంకే పార్టీకి కార్యకర్తలు నెంబర్ వన్గా చూసుకుంటుంది కార్యకర్తలను ఆ పార్టీ డిఎంకే పార్టీ. ఆ పార్టీలో నుంచి ఒక్క కార్యకర్త అధికారం లేకపోయినా పక్క పార్టీలోకి వెళ్ళడు. ఆ పార్టీ నాయకుడు ఒక్కడు కూడా వేరే పార్టీలోకి వెళ్ళడు. అలాగే అన్నా డిఎంకే పార్టీలో వాళ్ళు డిఎంకేలోకి కూడా రారు, డిఎంకే వాళ్ళు అన్నా డిఎంలో డిఎంకేలోకి వెళ్ళరు, ఎక్కడో ఒకటి అరా తప్పితే. అలాగే మమతా బెనర్జీ గారి పార్టీ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ నుంచి వేరే పార్టీల్లోకి వెళ్ళేది జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్, వేరే పార్టీల్లో నుంచి తృణమూల్ కాంగ్రెస్లోకి వచ్చేవాళ్ళు zero point five percent. C P I C P M చెప్పక్కల్లా, వాళ్ళు కరుడు కట్టిన వాళ్ళు కనుక ఆ పార్టీలు వాళ్ళు వేరే పార్టీలోకి వెళ్ళరు. ఒకటి ఎక్కడో ఒకటోరా జరిగినాయి కానీ వెళ్ళరు, వాళ్ళు కూడా వేరే వాళ్ళని తీసుకోరు. భారతీయ జనతా పార్టీ గతంలో ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు అటువంటి వాళ్ళనే సభ్యులుగా ఉంచుకునేది. ఇప్పుడు దానికి కూడా రాజకీయం వంట పట్టేసింది కనుక భారతీయ జనతా పార్టీకి ఏ పార్టీ వాళ్ళల్లో నుంచి అయినా సరే తీసేసుకుంటున్నారు. ఏ నాయకుడు పంపించినా సరే వాళ్ళ తరఫున కోవర్టులుగా కూడా వెళ్ళిపోయి భాజ భారతీయ జనతా పార్టీలో చేరిపోతున్నారు. వాళ్ళు ఉంటున్నారు అక్కడ, భారతీయ జనతా పార్టీలోనే ఉంటున్నారు కోవర్టులాగా. ఇంకో పార్టీ నేషనల్ కాన్ఫరెన్స్ అని ఉన్నది, ఫారూక్ అబ్దుల్లా గారి పార్టీ కాశ్మీర్లో. ఆ పార్టీ కూడా కార్యకర్తలని సొంత కొడుకుల్లాగా, సొంత కుటుంబ సభ్యుల్లాగా చూసుకుంటుంది. All India Majlis Ittehad Muslim M I M party అంటారు, హైదరాబాద్లో ఉంది. సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ గారు స్థాపిస్తే అక్బరుద్దీన్ అసదుద్దీన్ నడుపుతున్నారు ఆ పార్టీని. ఆ పార్టీ కార్యకర్తలు కూడా నాయకులు కుటుంబ సభ్యుల్లాగా చూసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి పార్టీ కార్యకర్తలను కుటుంబ సభ్యుల్లాగా చూసుకోండి, పార్టీ నాయకుల్ని పెద్దన్నల్లాగా చూసుకోండి, మహిళా విభాగ నాయకురాలని పెద్దక్కల్లాగానో సోదరిమణుల్లాగానో చెల్లెళ్ళలాగానో చూసుకోండి. పార్టీకి మంచి భవిష్యత్తు ఉంటుంది. రెండోది, పార్టీలో గ్రూప్ సిస్టాన్ని గ్రూపులు ప్రోత్సహించడం ఆపేయాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గ్రూపు రాజకీయాలు చాలా తక్కువ. ఆ ఉన్న కొన్ని చోట్ల కూడా ఆ గ్రూపు రాజకీయాలను కూడా అరికట్టాల్సిన బాధ్యత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీదే ఉన్నది, సలహాదారుల మీద లేదు. ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి అది సర్ది చెప్పగలరు. కొంతమంది పార్టీని వదిలిపెట్టి వెళ్ళి వెళ్ళిపోవడానికి కారణం ఎవరు అనే దాని మీద కూడా సమీక్ష చేసుకోవాలి. ఎందుకు వెళ్ళిపోయారన్న దాని మీద కూడా సమీక్ష జరగాలి. అవినీతి పరులన్న ముద్ర పడకుండా వెళ్ళిపోయిన వాళ్ళు వైఎస్ఆర్సీపీ నుంచి చాలామంది ఉన్నారు. అవినీతి పరుడని ముద్ర పడలా వాళ్ళకి, అటువంటి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు పార్టీలో నుంచి. వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారు, ఎవరి వల్ల వెళ్ళిపోయారు, ఏ కారణాలతో వెళ్ళిపోయారు అన్నది సమీక్ష చేసుకోవాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది. Chandrababu నాయుడు గారి సతీమణి మీద ఆరోపణలు వస్తే ఆయన కళ్ళనీళ్ల పర్యంతరం అయిపోతే ప్రపంచమంతా ఏకమైపోయింది. ప్రపంచంలోని తెలుగుదేశం కార్యకర్తలందరూ ఏకమైపోయారు. ఒక సామాజిక వర్గం మొత్తం ఏకమైపోయింది. అదే జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతి గారి మీద నిరాధారమైనటువంటి ఆరోపణలు వస్తుంటే కార్యకర్తలు, కొంతమంది నాయకులు నిర్లిప్తతగా వ్యవహరిస్తున్నారు. కారణం ఏంటి? పార్టీ పెత్తనం ఇస్తే కొంతమందికి పేను కోరుకుడు కొరిగినట్లుగా కొరుకుతున్నారట. ఏం దిశానిర్దేశం చేశారు పార్టీ కార్యకర్తలకి? ఎంతమంది ఖండించారు భారత గారి మీద వచ్చినట్టు నిరాధారమైనటువంటి ఆరోపణల్ని? సామాజిక వర్గాలను కూడా ఏకం చేయలేకపోయారు. సో జగన్మోహన్ రెడ్డి గారు సరైన నిర్ణయం తీసుకోండి. ఇరవై ఇరవై తొమ్మిది సంవత్సరంలో జరిగే ఎన్నికల్లో, శాసనసభకు జరిగే ఎన్నికల్లో పార్టీ అధికారంలోకి రావాలి అని అంటే మీరే ముందుండి నడిపించాలి. సలహాదారులు కాదు, పార్టీలో ఉన్న పెద్ద నాయకులు కాదు, జగన్మోహన్ రెడ్డి గారే ముందుండి నడపాలి. పాదయాత్ర చేశారు కదా మీరు గతంలో, మీ వెనకాల ఆ రోజునాడు ఎవరు పెద్ద పెద్ద లీడర్లు లేరు. ఐదు కిలోమీటర్లు, రెండు కిలోమీటర్లు, నాలుగు కిలోమీటర్లు తిరిగి వెళ్ళిపోయారు నియోజకవర్గాలకి. అలా కాదు, మీ వెనకాల నడుస్తున్నటువంటి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, జగన్ గారి అభిమానులు చాలామంది ఉన్నారు. వాళ్ళని రక్షించుకుని కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది.
త్వరలో నా నిర్ణయం తీసుకుని కార్యకర్తల కోసమే పెట్టండి. సభ్యత్వం నమోదు చేసినప్పుడు కార్యకర్తలకి insurance, T R S party of course ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అయింది, ఆ పార్టీ ఇన్సూరెన్స్ పెట్టింది. కార్యకర్తలు చాలామంది లాభపడ్డారు దాంతో. హాస్పిటల్ల ఖర్చులకు కానీ, యాక్సిడెంట్ అయినప్పుడు ఖర్చులకు కానీ, ఆరోగ్యానికి అవసరమైన ఖర్చులకు కానీ ఇస్తున్నారు. అటువంటి ఇన్సూరెన్స్ పద్ధతి కూడా పెట్టి కా పార్టీ సభ్యత్వం తీసుకున్న కార్యకర్తలకి పెడితే చాలా బాగుంటుందని ఉద్దేశం. సొంత నిర్ణయాలు తీసుకోండి. అవసరం అనుకున్నప్పుడు మాత్రమే నమ్మకమైన సలహాదారుల దగ్గర నుంచి సలహాలు తీసుకోండి. జై హింద్.